నాదైతే నాకు ఇప్పుడు నాదైతే నేను ఒప్పుకున్నాను. ఇందాక ఎందుకు చెప్పానండి?
సరే సరే,
లైసెన్స్ రాదు, ఇప్పుడు వస్తున్నారండి అని చెప్తున్నానా?
ఏం చెప్పారండి మీరు? ఏం చెప్పారు?
మేము కాదా, మేము కాదు.
అన్ని మేమే తెలుసుకున్నాం, అన్ని మేమే తెలుసుకున్నాం, అన్ని మిమ్మల్ని అడుగుతుంటే అప్పుడు చెప్తున్నారు మీరు. అన్ని మేము అడుగుతుంటే అప్పుడు చెప్తున్నారు మీరు. మీరేం చెప్పలేదు మాకు, మీరు ఏం చెప్పలేదండి మాకు.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పొచ్చు కదా, ఇది మాది కాదు, ఇంకా ఉన్నాయి మేడం, ఇక్కడ ఉంది నా పేరు చెప్తారు, అది నాది కాదండి, ఇక్కడ వేరే వాళ్ళు తీసుకున్నారు అన్నమాట అయినా మాకు చెప్పాలి కదండి.
మేము అడుగుతుంటే మీరు చెప్తున్నారు అప్పుడు ఆన్సర్. మళ్ళీ మీరు
ఏమంటే బాబు మేస్టర్ అండి, ఫ్యాక్టరీ వెళ్తే వెళ్దండి అని చెప్పాను మీకు.
అది మీరు అక్కడ ఇల్లు దగ్గర అన్నారు ఆ మాట, దీని మాట మాకేం చెప్పలేదు.
40 కేజీలు బస్తాలు ఉన్నాయి మేడం. 80 ఉంటాయండి.
180 బస్తాలు. కాదు కాదు, మీరు జిఎస్టీ కడతారేమో కానీ మార్కెట్ కమిటీ లైసెన్స్ తీసుకున్నారా?
Regional joint director marketing Visakhapatnam నుంచి వచ్చాను. నాతో పాటు secretary Narsipatnam, secretary Yelamanchili, secretary Payakaraopeta, తర్వాత మాడుగుల సెక్రటరీ గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే జీడిపప్పుల మీద ఇక్కడ అంటే లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్న మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఇక్కడ మనం అన్ని చోట్ల మనం చూడడం జరిగింది. ఇద్దరిని మనం ఐడెంటిఫై చేశాము. ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర లైసెన్స్ ఫీజు, తర్వాత ఒకరి దగ్గర 13,500 రూపాయలు మార్కెట్ ఫీజు వసూలు చేయడం జరిగింది 180 బస్తాలకి, అది 80 కిలోలు. అదేవిధంగా ఇంకొక చోట కూడా మనం సాయిబాబా traders వాళ్ళు కూడా క్యాష్ Traders, అది కూడా 9,000 రూపాయలు వసూలు చేసి లైసెన్స్ ఫీజు కూడా 5,100 రూపాయలు వసూలు చేయడం జరిగింది.
Saibaba traders cashew industries.
ముఖ్యంగా నేను అందరికి విన్నవించుకోవడం ఏమంటే, వ్యాపారం చేసేటువంటి అందరూ కూడా మీరు మార్కెట్ చేసేది జిఎస్టీ కానీ కట్టి ప్రభుత్వం సహకరించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కమర్షియల్ ట్యాక్స్ నుంచి కూడా జిఎస్టీ వివరాలు సేకరించి ఎవరైతే లైసెన్స్ లేదో వాళ్ళందరికీ కూడా లైసెన్స్ జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఎప్పటి నుంచి టర్న్ ఓవర్ చేశారో అదంతా కూడా మార్కెట్ ఫీ వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే వ్యాపారం చేసేవాళ్ళు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా ప్రజలు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇలాంటి ఏదైనా మీరు మీ నోటీస్కి వస్తే మాకు తెలియజేస్తే మేము వచ్చి వాటిని లైసెన్స్ వసూలు చేసి మార్కెట్ సెస్ కూడా వసూలు చేస్తాం.
ఫోన్ నెంబర్ కూడా చెప్పండి లాస్ట్. ఫోన్ నెంబర్ చెప్తే.
మీరు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా నా Sudhakar joint director 7331156005. అదేవిధంగా కార్యదర్శి గారు కూడా 9182361407.
సరే.
అంటే అక్రమ నిల్వలు అంటే మాకు తెలియకుండా చేసామంటారు, కానీ అది తెలిసి చేశారు తెలియదు వాళ్ళకి తెలుసు. కానీ ఓవరాల్గా మాత్రం చట్ట ప్రకారం వాళ్ళు జిఎస్టీ తీసుకున్నప్పుడు మార్కెట్ కమిటీ లైసెన్స్ తీసుకోవాలి, ఆటోమేటిక్ తీసుకోవాలి. అకౌంటెంట్ అయినా చెప్తాడు అది. అట్లా వాళ్ళు తీసుకోకుండా మార్కెట్ కమిటీ వాళ్ళు ఏముంది లేని ఒక నెగ్లిజెన్స్తో ఆ విధంగా జరుగుతుంది. కానీ మొత్తం మీద ఆ వివరాలను సేకరించి మొత్తం కూడా వసూలు చేస్తాం.